హలో అండి అందరికీ, welcome back to our channel Priyanka Telugu vlogs. భగవద్గీతలోని రెండవ అధ్యాయంలో ఇప్పటి వరకు పదహారు శ్లోకాలు పూర్తయ్యాయి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మన ఛానల్లో లాంగ్ వీడియోస్లో ఉన్నాయి, మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే చూసేయండి. అలాగే చూసి వెళ్ళిపోకుండా కొంచెం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పదిహేడవ శ్లోకం. అవినాశి తు తద్విద్ధి ఏన సర్వమిదం తతం వినాశామవ్యయ శాస్యన కశ్చిత్ కర్తుమర్హతి. శరీరం అంతటా ఏదైతే వ్యాపించి ఉన్నదో అది నశింపులేనిదని నీవు తెలుసుకోవాలి. ఆ అవినాశి అయిన ఆత్మను ఎవ్వడూ నశింపజేయ సమర్థుడు కాడు. భాష్యము: శరీరమంతటా వ్యాపించి ఉండే ఆత్మ యొక్క నిజమైన స్వభావాన్ని ఈ శ్లోకము స్పష్టంగా వివరిస్తున్నది. శరీరమంతటా ఏది వ్యాపించి ఉన్నదో ఎవ్వరైనా అర్థం చేసుకోగలరు, అదే చైతన్యము. దేహంలోని ఒక భాగంలో లేదా పూర్తి దేహంలో కలిగే బాధలు, సుఖాలు ప్రతి ఒక్కడూ ఎరిగి ఉంటాడు. ఈ చైతన్య విస్తారము మనిషి దేహము వరకే పరిమితమై ఉంటుంది. ఒక దేహంలోని బాధలు, సుఖాలు ఇంకొక దేహానికి తెలియవు. అందుకే ప్రతి దేహము ఒక వ్యక్తిగత ఆత్మకు ఆకారము అవుతుంది. ఇక ఆత్మ ఉనికి వ్యక్తిగత చైతన్యము ద్వారా అనుభూతం అవుతుంది. ఈ ఆత్మ వెంట్రుక కొనలో పదివేలవ వంతు పరిమాణము కలదిగా వర్ణించబడింది. శ్వేతాశ్వత రోపనిషత్ దీనిని ఈ విధంగా ధృవపరుస్తున్నది. బాలాగ్రశత భాగస్య శతదా కల్పితస్య చ భాగో జీవః స విజ్ఞేయః స చానంత్యాయ కల్పతే. వెంట్రుక కొనను వంద భాగాలుగా విభజించి అందులోని ఒక భాగాన్ని తిరిగి వంద భాగాలుగా విభజిస్తే ఆ ప్రతి భాగము ఆత్మ పరిమాణ కొలత అవుతుంది. ఇటువంటిదే మరొక శ్లోకములో ఇలా చెప్పబడింది. కేశాగ్రశత భాగస్య శతాంశః సాదృశాత్మకః జీవః సూక్ష్మ స్వరూపోయాం సంఖ్యాతీతో హి చిత్కణః. వెంట్రుక కొనలో పదివేలవ వంతు పరిమాణము కలిగిన అసంఖ్యాకమైన ఆధ్యాత్మిక అణువులు ఉన్నాయి. అంటే ఆధ్యాత్మిక అణువైనట్టి వ్యక్తిగత ఆత్మ భౌతిక అణువుల కంటే సూక్ష్మమైనది. అటువంటి అణువులు అసంఖ్యాకంగా ఉన్నాయి. ఈ సూక్ష్మమైన ఆధ్యాత్మిక కణమే భౌతిక దేహానికి ఆధారము. ఏదైనా మందు గుణము శరీరమంతటా వ్యాపించిన రీతిగా ఈ ఆధ్యాత్మిక కణ ప్రభావము శరీరమంతటా వ్యాపించి ఉంటుంది. శరీరమంతటా ఈ ఆత్మ వ్యాపించి ఉండటము చైతన్యము ద్వారా అనుభూతం అవుతుంది. ఆత్మ ఉనికికి అదే నిదర్శనము. చైతన్యము లేనట్టి దేహ